హాయ్ ఫ్రెండ్స్, మేము గుడికి వెళ్ళామండి. ఇంకా అక్కడ అయితే అభిషేకం స్టార్ట్ అయిపోయింది. ఇంకా పంతులు గారు అయితే అవయవాలు శుద్ధవే మంత్రాలతోటి మంచిగా అయితే అందరి చేత పూజ అయితే చేపిస్తున్నారు. ఇంకా అభిషేకం ఇక్కడ స్టార్ట్ అయిపోయింది, రుద్రాభిషేకం. ఇంకా శివుడికి ఒక తాడు కట్టి అక్కడ అభిషేకం చేయించుకునే ప్రతి ఒక్కరికి కూడా ఆ తాడును అయితే ఇస్తారు. ఇంకా అభిషేకం పూర్తి అయ్యేంత వరకు మీరందరూ కూడా అభిషేకం చేయించుకున్నారా, గుడికి వెళ్ళారా లేదా తప్పనిసరిగా కమెంట్ చేయండి. ఇక్కడ అభిషేకం పూర్తి అయిపోయింది. శివుణ్ణి మంచిగా అలంకరించేశారు. ఇంకా ఇంకా హారతులు అవి కూడా ఇచ్చేస్తున్నారండి. మీరందరూ ఉపవాసం చేస్తున్నారా లేదా ఫ్రెండ్స్? నేనైతే ఉపవాసం చేస్తున్నాం. మేము అందరం కూడా మా ఇంట్లో అందరం ఉపవాసం చేస్తాము. ఇంకా అక్కడ రావి చెట్టు ఉంటుందండి. రావి చెట్టు కాడ శివలింగం ఉంటదన్నమాట. అక్కడ మేము దీపారాధనలు అవి చేసి ఇంకా శివుడికి ఒక బిల్వపత్రం పెట్టి నీళ్ళవి పోస్తాము. తప్పనిసరిగా శివుడి మీద లింగం మీద ఒక బిల్వపత్రం పెట్టి ఈ రోజు అయితే పూజ చేస్తే చాలా మంచిదంట. మీరు కనుక చేయకపోతే తప్పనిసరిగా చేయండి వీలైనంత మట్టుకిని. మీరు ఉపవాసం ఉంటున్నారా లేదా తప్పనిసరిగా కమెంట్ చేసేయండి.